శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున శివతత్వం శివతత్వం గురించి కాస్త విపులీకరించుకుందాం. శివుడంటే ఇష్టం లేనివాడు అంటూ ఎవరూ ఉండరు. భోళాశంకరుడు అందరికీ ప్రీతిపాత్రుడు. శివుడి గురించి ఆరాధించటం అంటే ఒక విధంగా చెప్పాలంటే మన ఆత్మ నివేదన చేయటమే. మరి శివతత్వం గురించి భాగవతంలో పోతన పరమభక్తితో కరాన త్రిశూలము, పురాణ ఎముకల పేరు, శిరాన నెలవంక ధరించిన పరమశివుడికి శిరసు వంచి నమస్కరించాడు. నిర్గుణ నిరాకార పరబ్రహ్మ స్వరూపమైన తనను ఓం నమ శివాయ అనే భక్తితో స్మరిస్తే జీవికి ముక్తి మార్గాన్ని ప్రసాదించే భోళాశంకరుడు ఆయన. వేదాలు, శృతి, స్మృతులు, పురాణాలను ప్రప్రథమంగా శివుడే బ్రహ్మకు తెలిపాడని ప్రవచనకారులు మనకు ప్రతిక్షణం గుర్తు చేస్తూనే ఉంటారు. మహాభారతం శాంతి పర్వంలో అష్టాదశ పురాణాల దశమి, దాంట్లో అష్టాదశ పురాణాల దశభీ కథ్యతే శివ అని పేర్కొంది. శతాధిక గ్రంథకర్త అయినటువంటి అప్పయ్య దీక్షితుల వారు అతిచ పశుపతి సర్వదేవ ప్రకృష్ట, శివుడే సర్వదేవ ప్రకృష్టుడని మరి నిష్కర్షగా తెలియజేశారు. శివభక్తి విశేషం ఎటువంటిదనే సందేహాన్ని ఎవరికైనా మనం ఉంది అని అనుకుంటే వారు నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి. సందేహంగా ఉన్నటువంటి వాళ్ళు, సందేహాస్పదులు. ఫస్ట్, నేనెవరిని? రెండోది, ఎక్కడి నుంచి వచ్చాను? మూడోది, ఇక్కడ నా కర్తవ్యం ఏంటి? నాలుగు, శరీర పతనానంతరం నా ప్రయాణం ఎక్కడికి? అర్థమైందండి? ఈ నాలుగు ప్రశ్నలు వేసుకుంటే సమాధానం వస్తుంది. అన్నిటికీ సమాధానం ఒక్కటే వస్తుందండి. అదేంటో తెలుసా? శివుడు.
సర్వం శివాత్మకం. అనేకానేక సమస్యలు మనిషికి ఎదురైనా సరే, ఎన్ని దేవుళ్లను ప్రార్థించినా సరే, ముక్తి కొరకు అవిభాజ్యమైన అర్ధనారీశ్వర తత్వాన్ని ఆశ్రయించాల్సిందే. కామదహనుడైన శివుడు పరమ వైరాగ్య సంపన్నుడు, జ్ఞానాశ్రయుడు. సేవలు, భోగాలు, ఆడంబరాలు, వైభోగాలు అనవసరం. ఇవన్నీ కూడా ఆయనకు అనవసరం. చెంబెడు నీళ్లు, పిడికెడు మారేడు దళాలు, చిటికెడు విభూది, అనంతమైన అచంచలమైన భక్తి విశ్వాసాలు చాలు ఆయనకి. మోక్షమిస్తాడండి, మోక్షమిస్తాడు శివుడు. శివ అంటే పిలిచావా అని టక్కున ప్రత్యక్షమైపోతాడు మన ముందుకు. ఏనుగు, పాము, సాలీడు వంటి ప్రాణులకే కాదు, గుణనిధి తిన్నడు వంటి వారికి కూడా తన సాన్నిధ్యం కల్పించాడు ఆ జంగమయ్య. మహావిష్ణువు సైతం తానెత్తిన అన్ని అవతారాలలో లింగార్చన తప్పనిసరిగా నెరవేర్చినట్లు గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనే లోకోక్తి మనందరికీ తెలిసిందే కదా. మరి సంహారక్తర రుద్రుడు, కంటికి కనిపించని కాలస్వరూపుడు శివుడు లింగరూపాన పూజలందుకోవటానికి కారణం ఏంటని చెప్పి ఋషులు, మహర్షులు వీళ్ళంతా కూడా సూత మహాముని ప్రశ్నించారు ఒకానొక సందర్భంలో. అందుకు సూతుల వారు, శివుడొక్కడే పరబ్రహ్మస్వరూపుడు నాయన, అలాగే శివుడు నిష్కకుడు, నిరాకారుడు, సాకారుడు కనుకనే రుద్రుడు లింగాకారాన మూర్తి రూపంలో కూడా పూజలందుకుంటున్నాడని చెప్పి సమాధానమిచ్చారు. పూర్వం బ్రహ్మ విష్ణువులు పరస్పర ఆధిక్యత కోసం కలహించుకోగా వారి మధ్య స్తంభ రూపంలో ప్రత్యక్షమై వారికి గర్వభంగం చేసిన కథనం శివపురాణంలో ఉంది. మనం ఒకసారి చదువుకోవచ్చు కదా అది. శివుడు వివరించిన ఐదు జగత్కార్యాలు ఉన్నాయండి. అవి సృష్టి స్థితి లయ, మరి తిరోభావం, అనుగ్రహం. ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతికి ఆధార భూమిగా నిలిచి చైతన్య స్వరూపుడుగా శివుడు మనం పైన చెప్పుకున్న ఐదు కృత్యాలను నెరవేర్చుకుంటాడు. అంతేకాదండి, జ్ఞానసిద్ధి కోసం ఓంకార మంత్రాన్ని జపించమంటారు పండితులు.
ఓంకారం ప్రప్రథంగా శివయ్య ముఖం నుంచే పుట్టింది, జన్మించింది, జనించింది. పరమశివుడు వాచ్యుడు. అంటే ప్రతి ఒక్కరూ కోరుకొని చేరుకోదగిన గమ్యమైన మరి అక్కడికి చేర్చే సాధనం ఏంటి అంటే వాచకం, పంచాక్షరీ మంత్రం. ఎక్కడ ఈ మంత్రజపం జరుగుతుందో అక్కడ శివుడు ఉంటాడు, శివయ్య కనిపిస్తాడు. ఈ మంత్రోపాసనతో సర్వసిద్ధులు మనకు లభిస్తాయి, తుదకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అదే శివతత్వం. దీనిని ఆంధ్రపత్రికలో నా మిత్రుడు భమిడిపాటి గౌరీశంకర్ గారు వాట్సప్ ద్వారా నాకు పంపించారు. దానిని నేను మీకు యథాతథంగా అక్షర రూపంలో పెట్టి వాక్ స్వరూపంగా మీకు అందించాను. శివోహం శివోహం సర్వం శివమయం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.